కడప జిల్లా బద్వేల్ పట్టణం నందు సిఐటియు విస్తృత స్థాయి సమావేశం పిసి కొండయ్య అధ్యక్షతన సమావేశం జరిగింది. సమావేశానికి సిఐటియు జిల్లా అధ్యక్షులు కామనూరు శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో స్కీమ్ కార్మికుల తొలగింపులు ఆపాలని సిఐటియు జిల్లా కమిటీ కోరింది. గతంలో పరిష్కారం కాని సమస్యలను కొత్త ప్రభుత్వం పరిష్కరిస్తుందని, అంగన్వాడీలు, ఆశా, మధ్యాహ్నం భోజన తదితర స్కీమ్ కార్మికులు ఎదురుచూస్తున్నారని తెలిపారు. ప్రభుత్వంలోకి వచ్చిన పార్టీ కింది స్థాయి నాయకులు స్థానికంగా పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లను పని మానేయాలని బెదిరిస్తున్నారని, తద్వారా వారి మనుషులను పెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు. పల్నాడు జిల్లాలో ఒక అంగన్వాడీ వర్కర్ ఈ ఒత్తిడి తట్టుకోలేకే ఆసుపత్రిలో చేరాల్సి వచ్చిందని వివరించారు. ఇదే జిల్లాలో మరో 2 చోట్ల హెల్పర్లను బయటికి పంపి తమ వారిని పనిలో పెట్టుకోవాలని ఆదేశాలు ఇస్తున్నారని తెలిపారు. అనంతపురం జిల్లా వజ్రకరూర్లో కూడా మధ్యాహ్న భోజన కార్మికురాలిపై స్థానిక అధికార పార్టీ నాయకులు దాడి చేశారని వివరించారు. ఆ ఒత్తిడి తట్టుకోలేకనే పురుగు మందు తాగి ఆమె చావు బతుకుల్లో ఉందని తెలిపారు. ఇతర కార్మికులపై కూడా ఒత్తిడి వస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో పార్టీలు మారినప్పుడల్లా కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చిన వారు స్కీమ్ వర్కర్లపై దాడి చేయడం ఒక రివాజుగా మారిందని విమర్శించారు. వర్కర్ల పని పరిస్థితులకు సంబంధించి కొన్ని విధి విధానాలున్నాయని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న అధికార పార్టీ వారిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవాలని, అసంఘటితరమైన కార్యక్రమాలకు చెక్కు పెట్టాలని, కార్మికులకు సమగ్ర చట్టం ఏర్పాటు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అప్పుడే ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే అనేక ఇబ్బందులు పెడతారు. రోజు ఏదో ఒక జిల్లాలో అక్కడ ఉన్న కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కూటమి కార్యకర్తలు వెళ్ళి దాడులు చేయడం, వాళ్ళ ఉద్యోగాల నుంచి రాజీనామా చేయమని చెప్తున్నారు. అనంతపురం జిల్లాలో నిన్న ఒక ఆమె పురుగుల మందు తాగి ఆమె హాస్పిటల్ ఉంది. ప్రకాశం జిల్లాలో ఒక ఆమె అంగన్వాడీ ఆమె పురుగుల మందు తాగి ఆమె హాస్పిటల్ ఉన్నది. అట్లాగే పల్నాడు జిల్లాలో మరొక అంగన్వాడీ టీచర్ను, ఆశా టీచర్ను దాడి చేస్తే ఆమె కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ప్రభుత్వాలు మారినా కూడా ఉద్యోగుల మీద మీరు కక్ష సాధింపులు పెడితే గత ప్రభుత్వానికి ఏం జరిగిందో మీకు కూడా అదే జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2/94 చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ 2/94 చట్టాన్ని తక్షణం రద్దు చేస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసే ఉద్యోగులందరూ కూడా రెగ్యులర్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఒకవైపునేమో సుప్రీంకోర్టులో ఏమో తీర్పు ఇస్తానే, ఎవరైతే సమాన పనికి పనిచేస్తారో సమాన వేతనాలు ఇవ్వాలని చెప్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వలేదు. ఒకే ఆఫీస్లో రెండు కుర్చీలలో ఒక రెగ్యులర్ ఉద్యోగి ఏమో 80,000 1,00,000 రూపాయల వేతనం తీసుకుంటే, అక్కడ పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఇవాళ 15,000 రూపాయలు కూడా దాటి వేతనాలు తీసుకోవడం లేదు.